బీజేపీ రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యాలయంపైన కాంగ్రెస్ గూండాలు రౌడీలాగా వ్యవహరిస్తూ రాళ్లతో కర్రలతో చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఘట్టుప్ఫల మండల కేంద్రంలో ప్రధాన కార్యదర్శులు కొంగరి నరహరి, నాగులగోని శ్రీనివాస్ ఆధ్వర్యంలో బస్టాండ్ నందు నిరసన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా నాయకులు చిలివేరు దుర్గయ్య మరియు కంపే దుర్గయ్య పాల్గొని మాట్లాడారు. శాంతి భద్రతలు పరిరక్షించే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడు విఫలమైంది. బీజేపీ సహనాన్ని అసమర్థతగా భావించొద్దు. మేము హింస రాజకీయాలను ప్రోత్సహించం, అలాగని మాపై దాడులు చేస్తే సహించం. ఇలాంటి దాడుల్ని ఆపకపోతే ఆ తర్వాత తలెత్తే పరిస్థితులకు సిద్ధంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కంటల బ్రహ్మయ్య, నర్రా పరమేష్, మాదకుని రాజు, పరకాల నరసింహ, కొంగరి పాండు, వీరమల్ల రాజు, మాదకుని భిక్షం, చెరుపల్లి ప్రవీణ్, ఏలె మారయ్య, మోదుగు తిరుమల రెడ్డి, గుర్రం శ్రీనివాస్, ఈడం రాజు, కౌడగాని శేఖర్, గుర్రం ప్రదీప్ కుమార్, మండల శ్రవణ్, ఇంగిలి ప్రవీణ్ కార్యకర్తలందరూ పాల్గొన్నారు.
వాగ్దానం ఇచ్చి ఇంతవరకు ఎక్కడ కూడా మరి నెరవేరలేదు. మరి అదేవిధంగా వృద్ధులకు 2000 పింఛన్ నుంచి 4000కు వేస్తామని చెప్పి మరి అది గిట్లా నెరవేరలేదు. అదేవిధంగా మరి రాష్ట్రంలో మరి బీజేపీ పార్టీని అణచివేస్తకు బీజేపీ పార్టీని మరి అణచాలనే ఉద్దేశంతో మరి నిన్న జరిగినటువంటి బీజేపీ పార్టీ కార్యాలయం మీద మరి కాంగ్రెస్ గుండాలు మరి రౌడీలను పెట్టి మరి అక్కడ దాడి చేయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. బీజేపీ పార్టీ తలుచుకుంటే నువ్వు ఒక్క రాష్ట్రంలో ఉన్నావు, దాదాపు 29 రాష్ట్రాలల్లో మరి మేము 25 20 రాష్ట్రాలలో మరి పటిష్టంగా ఉన్నావు. నువ్వు ఏ మూల కూడా సరిపోవు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ అంటే మరి నువ్వు కనీసం గుండాల రాజ్యం అనే ప్రవర్తన మానుకొని మరి బీజేపీ పార్టీ అంటే గౌరవంతో నువ్వు నిలబడాలి. అంతేగాని రాజకీయంగా ఎదుర్కోలేని నీ చేతగాని రాజకీయం మరి ఈ రోజు బీజేపీ పార్టీ మీద దాడులకు తెగడం అంటే అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నువ్వు రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజలలో సక్రమంగా నీ రాజకీయం చేసుకుంటే నీ తెరువు మేము రాము. కానీ బీజేపీ పార్టీని ఈ రాష్ట్రంలో అణచివేయాలన్న ఉద్దేశంతో ఈ పార్టీ గుండాలతోటి నువ్వు రాజకీయం చేస్తే ఈ రాష్ట్రంలో నువ్వు మిలగమనేది మీ బీజేపీ పార్టీ పక్షాన వ్యతిరేకిస్తా ఉన్నాం.
ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది రౌడీలు భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి చేయడం జరుగుతుంది. ఎందుకు దాడి చేస్తున్నారో అర్థమవుతలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఆ హామీలను నెరవేర్చమని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంటే మీరు ప్రశ్నిస్తున్నందుకు మా కార్యాలయాల మీద మా మీద దాడి చేస్తున్నట్టుగా ఉంది. మేము తలుచుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ కూడా తిరగకుండా చేయగలుగుతాం. కానీ మాకు సంయమనం ఉంది, మా సంస్కృతి దాడులు కాదు కాబట్టి మేము దాడులకు పూనుకుంటలేము. మీరు ఇచ్చిన హామీలు ఏదైతే ఉంటుందో తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసేంత వరకు మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాము. మీరు ఎన్ని దాడులు చేసినప్పటికీ కూడా మేము ప్రజల పక్షాన పోరాడడానికి భారతీయ జనతా పార్టీ ఉంది. మేము అడిగిన ప్రతిపక్ష పార్టీలు అడిగిన హామీల మేరకు మాత్రమే మీరు దాడి చేస్తున్నారు. అంటే మీరు చేసే అభివృద్ధి ఎక్కడా కనపడతలేదు. మీరు చేసే అభివృద్ధి అంతా కూడా ఈ 13 నెలల కాలంలోనే దాడుల కోసమే మీరు ప్రిపేర్ చేసుకున్నారు తప్ప అభివృద్ధి కోసం ఎక్కడా లేదు. శంకుస్థాపనలు చేసి వదిలిపెడుతున్నారు. ఆ శంకుస్థాపన గురించి మాట్లాడితే మా మీద దాడి అంటున్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేసిన రౌడీలను వెంటనే అరెస్టు చేయాలని ఘట్టుప్ఫల మండల భారతీయ జనతా పార్టీ పక్షాన కోరడం జరుగుతున్నది. ఇలాంటి దాడులను రేవంత్ రెడ్డి గారు సహించొద్దు అని భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరడం జరుగుతున్నది.